జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ ఎవరు స్టూడెంట్లు కనిపించరు, అంతా 50-40 దాటిన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి విద్యార్థులు పాఠశాలల్లో, కళాశాలల్లో ఉంటారు కాబట్టి అక్కడ తప్పకుండా యోగా మాస్టర్లు ప్రభుత్వము నియమించాలి అని ప్రజలు ఒత్తిడి తీసుకురావాలి. అప్పుడే మన దేశము జగద్గురువుగా మారే అవకాశం లభిస్తుంది. ఎందుకంటే యోగా అంటే కేవలము ఏదో కాళ్ళు చేతులు తిప్పేయడం కాదు. యోగా అనేది ముఖ్యంగా చిత్తాన్ని, మనస్సును శుద్ధి చేసుకోవడం ప్రధానమది. శరీరం అనేది గౌణం, సెకండరీ అంటాం మనం. మనస్సు కేంద్ర ప్రభుత్వం అయితే శరీరము, అంగాలు రాష్ట్ర ప్రభుత్వాలు. కనుక మనస్సును శుద్ధి చేసుకోవడానికి ఈ శరీరాన్ని ఒక సాధనంగా వాడుకోవడం స్పష్టంగా మనకు మహర్షి పతంజలి తెలియజేశాడు. ఈనాడు ప్రపంచంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, అధర్మాలు, నేరాలు, ఘోరాలు, పాపాలు, వీటన్నిటికీ కారణము మనస్సు. ఏ మనస్సు? అశుద్ధమైన, మలినమైన మనస్సు. దాన్ని శుద్ధి చేసుకోవాలి. ఆ మనస్సు సరిగ్గా ఉంటే శరీరం ఏమీ చెయ్యదు. శరీరము పాడు పనులు చేస్తుంది అంటే కారణం మనసే. అందుకే మనస్సును శుద్ధి చేసుకోవడానికే యోగాన్ని మనకు మహర్షులు అందించారు. అందుకే యోగ చిత్తవృత్తి నిరోధ అని పతంజలి మొదటి సూత్రంలో తెలియజేశాడు. చిత్తవృత్తులను ఆపివేయడము. మనము తోట వేసుకుంటాం. తోటలో మనము కూరగాయ మొక్కలో గింజలో, పూల మొక్కలో గింజలో చల్లుకుంటాం. వాటితో పాటుగా కలుపు మొక్కలు, పిచ్చి మొక్కలు, ముళ్ళ మొక్కలు కూడా మొలుస్తాయి. అవి మనం ఏం నాటలేదు, కానీ మనం ఏం చేస్తాము? ఈ పూల మొక్కలు, పండ్ల మొక్కలు బాగా ఎదగాలంటే అవన్నీ పీకి పారేయవలసిందే, పీకేస్తాం కూడా. అలాగే మన మనసు లోపల కూడా మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, మంచి సంస్కారాలు, చెడ్డ సంస్కారాలు, మంచి గుణాలు, చెడు గుణాలు అన్నీ ఉన్నాయి. గుర్తించి, గమనించి ఆ చెడు గుణాలను, చెడు సంస్కారాలను, చెడు ఆలోచనలను దూరం చేసుకోవాలి. అందుకు సహాయపడేదే యోగా. ఇది అసలైనటువంటి లక్ష్యము. సహజంగా మనం చూస్తున్నాం, యోగా సాధకులు, శిక్షకులు, అభ్యాసకులు చాలామంది దురలవాట్లుండి ఇక్కడికి వచ్చి నిరంతరం చేస్తూ చేస్తూ మానేసుకున్న వాళ్ళని చాలామందిని మనం చూసాం.
ఎందుకంటే యోగా అటువంటి ప్రేరణ, ప్రోత్సాహం అందిస్తుంది. మానవ జీవన లక్ష్యం ఏమిటో క్రమక్రమంగా యోగ సాధన చేసే ప్రతి వ్యక్తికి అర్థమవుతుంది. చేస్తూ ఉంటే చాలు, చదవకపోయినా, కానీ చదివితే ఇంకా మంచిది. కనుక యోగా అనేది మహర్షులు ఎవరో అడవిలో అన్నీ వదిలేసి, సంసారం వదిలేసి అడవిలో కూర్చొని చేసుకునేది లేదా హిమాలయాల్లో చేసుకునేది అని చాలామంది ఒకప్పుడు అనుకునేవాళ్ళు. కానీ సంసారం వదిలిపెట్టకుండానే ఇక్కడే ఈ సమాజంలోనే మనం యోగా చేసుకోవచ్చు అని అర్థమైంది ఇప్పుడు. కాబట్టి విరాగులకు, బైరాగులకు, సాధువులకే కాకుండా సంసారులకు అందరికీ కూడా పనికొచ్చేది యోగా. యోగా ఒకటే కాదు, మహర్షులు ఇచ్చిన ప్రతి ఒక్క అస్త్రము కూడా మానవులందరికీ పనికొస్తుంది. ఆయుర్వేదం తీసుకోండి మీరు, సంస్కృతం తీసుకోండి, వేదాలు తీసుకోండి, యజ్ఞాన్ని తీసుకోండి, ప్రతి ఒక్కటి అందరికీ ఉపయోగపడతాయి. ప్రతి దేశంలో, ప్రతి కాలంలో, ప్రతి వ్యక్తికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ యోగా భారతదేశంలోనే వెనుకబడి ఉండడం విచిత్రం. 12% మంది మాత్రమే మన దేశంలో యోగా చేస్తున్నారట నిత్యం, 12%. ఇక లెక్కల ప్రకారం చూస్తే 148 ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో, 118 ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో యోగా అనేది ఒక కోర్సు లాగా ఉంది మన దేశంలో. ఇక ప్రపంచంలో ఎక్కడ ఏముందో తెలియదు. అయినప్పటికీ కూడా ఇంకా యోగ స్పృహ అనేది తక్కువే అని చెప్పుకోవచ్చు. కనుక మనము ఈనాడు సైకాలజీ అని మనం చెప్పుకుంటున్నాం. ఆ సైకాలజీ మొత్తము మనకు యోగ దర్శనంలో మహర్షి పతంజలి తెలియజేశారు. మనసు అంటే ఏమిటో ఇంతవరకు ప్రపంచము 1% కూడా తెలుసుకోలేకపోయింది. కానీ మన మహర్షులు పరిపూర్ణంగా తెలుసుకొని స్పష్టంగా చెప్పేశారు. మనోమూలం జగత్ సర్వం, ఈ ప్రపంచమంతా మనస్సుతోటే ఉంది, మనస్సులోనే ఉంది. నువ్వు మనస్సును ఆపేస్తే ప్రపంచాన్ని ఆపేయగలుగుతావు, మనస్సును జయిస్తే ప్రపంచాన్ని జయించగలుగుతావు.
అందుకే ఒక మహారాజు, ఒక చక్రవర్తి, ఒక సార్వభౌముడు ఒక సామాన్యమైన యోగికి, ఒక సాధువుకు, ఒక మహర్షికి తల వంచుతాడు. ఎందుకంటే ఈ రాజు చక్రవర్తి ప్రపంచాన్ని భౌతికంగా జయించాడు సైన్యంతో, అస్త్రశస్త్రాలతో. కానీ ఒక సాధువు, ఒక యోగి కేవలము సంకల్పముతోటే కూర్చున్న దగ్గరే తన మనస్సుతోటి జయించాడు. కాబట్టి అతడు గొప్పవాడు. అందుకే మీరు చూడండి, ఒక మహారాజును మహారాజు అంటాం ఎలాగూ, కానీ ఒక సాధువును కూడా మహారాజ్ మహారాజ్ అంటారు. హిందీ ప్రాంతాల్లో ఇంకెక్కువగా అంటారు, మన దగ్గర ఇంకా తక్కువ. కానీ కాస్త కాషాయం వేసుకుంటే అలా రోడ్డు మీద పోతుంటే ఎవరైనా మహారాజ్ అయ్యే మహారాజ్, రుకియే మహారాజ్ అంటారు. అది ఈ దేశంలో ఉన్నటువంటి పరంపర యొక్క గౌరవం. కాబట్టి మనము తెలుసుకొని సంకల్పం చేసుకొని యోగాను ఆచరించాలి. ఈరోజు జూన్ 21న ఈ యోగా డేను మహిళా సాధికారికత అలాగే వసుధైవ కుటుంబకం అనే ఆలోచనకు, అనే కార్యక్రమానికి అంకితం చేశారని నేను విన్నాను. కాబట్టి మహిళలు కేవలము యోగాలోనే కాకుండా సమాజంలో, కుటుంబంలో అన్నింటా వారు అన్ని మానవీయమైన అధికారాలను పొందాలి. మనం ఎక్కడా అవేం కనిపించట్లేదు మనకు. నిన్న నేను పేపర్లో చదివాను, ఈనాడు పేపర్లో ఇచ్చారు, వరల్డ్ హెల్త్ వీళ్ళు ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మహిళలకు పురుషులతో సమానంగా అధికారాలు రావడానికి ఇంకా 300 ఏండ్లు పట్టొచ్చు అని చెప్తున్నారు. అంటే మహిళల అధికారాలు ఈనాడు ఎక్కడ ఉన్నాయి? కనీసం మానవీయమైన అధికారాలు కూడా మనకు కనిపించడం లేదు. కాబట్టి మన దేశము మొదటి నుండి స్త్రీని దేవతగా, ఆదిశక్తిగా ఆరాధించిన దేశం. కానీ ఈ మధ్య కాలంలో చాలా భయంకరమైన పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. అది పెంపకంలో లోపమా, పాఠశాలల్లో అధ్యాపకులు చెప్పే పాఠాల్లో లోపమా, లేదా సమాజంలో ఉన్న వ్యవహార లోపమా, బుద్ధి దోషమా మనకు తెలియడం లేదు. కానీ మహిళలపైన అనాచారాలు, అత్యాచారాలు విపరీతంగా మన దేశంలో పెరిగిపోయాయి.
వేల ఏండ్ల పరంపర ఉన్నటువంటి మన దేశంలో పెరగడం ఆశ్చర్యకరం. సరే, అమెరికా చరిత్ర 400 ఏండ్లు, ఆస్ట్రేలియా చరిత్ర కూడా తక్కువే. అవన్నీ నిన్న మొన్న కనుక్కున్నటువంటి ఖండాలు, కొత్త భూఖండాలు. కానీ భారతదేశానికి లక్షల ఏండ్ల చరిత్ర ఉంది. అటువంటి దేశంలో మహిళల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఇంకా వాళ్ళకి సాధికారికత, కనీసం మేము మనుషుల్లాగా చూస్తే చాలు మమ్మల్ని దేవతలని పూజలు చేయాల్సిన పని లేదని పాపం మొత్తుకుంటున్నారు మహిళామణులు. కాబట్టి దీనికి కారణం ఏంటంటే బుద్ధి దోషం, పురుషాధిక్యము, మేల్ ఈగో అని చెప్తున్నారు. కనుక అందువల్ల మహిళలకు కనీసంగా రావలసిన అధికారాలు కానీ, ఆస్తులు కానీ, మర్యాదలు కానీ దక్కడం లేదు. వాళ్ళు పోరాటాలు చేయవలసి వస్తుంది. జీవితం అంతా పోరాటాలే గడిచిపోతున్నాయి. ఒక సోమరిపోతు పని దొంగ అయిన పురుషుడిని ఎవ్వరూ నిలదీయరు, అడగరు. ఎందుకంటే వాడు నాలుగు తిడతాడు, తంతాడు. అదే ఒక ఇంటి ఇల్లాలు, ఒక కూతురు, ఒక అమ్మాయి పని చేయకపోతే, తిని కూర్చుంటే ఎన్నో రకాలుగా దెప్పి పొడుస్తారు, తిడుతారు. ఈ వివక్ష, ఒక విభేదము, లింగ విభేదం అనేది మనం ప్రతి చోట చూస్తాం. అందుకే మహిళా సాధికారిత, మహిళలకు పురుషుల కంటే ఎక్కువ గౌరవం ఇస్తున్నాము, మాటల్లో ఇస్తున్నాము ఇప్పుడు. కానీ చేతల్లో చూస్తే వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరం. కొంతమంది మహిళలు తెలివి మీరిపోయిన వాళ్ళు ఈనాడు ఉన్నారు, లేరని కాదు. పాశ్చాత్య పోకడలు పోతున్న మహిళలు కూడా కనపడుతున్నారు మనకు. అయినప్పటికీ కూడా ఎక్కువ శాతం మహిళలు వాళ్ళకి ఏ రకమైన అధికారాలు లేకుండా చీకటిలోనే మగ్గిపోతున్నారు. కాబట్టి ఈ యోగా డే సందర్భంగా ఆ మహిళా సాధికారతను మనము ఏర్పరచుకోవాలి. మహిళా సాధికారిత అంటే విచ్చలవిడితనం కాదండి, గుర్తుపెట్టుకోండి. ఎంత చదువుకున్నా, ఎన్ని పదవులు అధిష్ఠించినా మహిళలకు ఉండే పరిమితులు మహిళలకు ఉన్నాయి. అలాగే పురుషులకు ఉండే పరిమితులు కూడా పురుషులకు ఉన్నాయి. కానీ గౌరవాన్ని, మర్యాదను పోగొట్టుకునే విధంగా ఎవరూ కూడా ప్రవర్తించకూడదు. దాన్ని, ఆ మహిళా సాధికారితను దానికోసం వాడుకోకూడదు. ఇదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వసుధైవ కుటుంబకం, అందుకు ఈ యోగా డేను కూడా మనం జరుపుకుంటున్నాం. అసలు ప్రపంచంలో మొట్టమొదలు చెప్పింది, ఈనాటికి చెప్తున్నది మనమే. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఇవి ఎవరు చెప్తున్నారు? ప్రపంచం అంటే మనకు తెలియదు, ఎన్ని లోకాలు ఉన్నాయో తెలియదు, ఎన్ని ప్రాణులు ఉన్నాయో తెలియదు, అయినా మనం చెప్తున్నాం ఈ మాటలు. ప్రపంచమంతా ఒకటే కుటుంబము, ప్రతి జీవికి బ్రతికే హక్కుంది, ప్రతి మానవుడికి బ్రతికే హక్కుంది, ప్రతి బలహీనుడికి బ్రతికే హక్కుంది, ప్రతి ఒక్కరిని గుర్తించాలి, గౌరవించాలి, ప్రోత్సహించాలి అని మన మహర్షులు శాస్త్రాలలో, ఉపదేశాలలో తెలియజేశారు. ఇది కొత్తదేం కాదు. ఇప్పుడు గ్లోబలైజేషన్ అంటున్నారు. ఈ గ్లోబలైజేషన్ దేనికోసం వచ్చింది? మొత్తము ప్రపంచాన్ని దోచుకు తినడానికి గ్లోబలైజేషన్. కానీ మన వసుధైవ కుటుంబకం దేనికోసము? ప్రపంచ శాంతి కోసము, ప్రతి ప్రాణిని రక్షించడం కోసము, ఈ భూలోకాన్ని స్వర్గం చేయడం కోసం. ఎంతసేపు?